గచ్చిబౌలి కేర్ హాస్పిటల్లో ఉద్రిక్తత నెలకొంది. మెదక్ జిల్లా నర్సాపూర్కు చెందిన వెంకటేష్ అనారోగ్య సమస్యలతో కేర్ హాస్పిటల్లో చేరారు. అయితే ఆయన చికిత్స పొందుతూ మరణించారు. వైద్య ఖర్చుల కోసం రోగి బంధువులు ఐదు లక్షల రూపాయలు చెల్లించారు. మరో నాలుగు లక్షల రూపాయలు చెల్లించాలి అంటూ ఆసుపత్రి యాజమాన్యం డిమాండ్ చేస్తోందని బాధితులు ఆరోపిస్తున్నారు. డబ్బులు చెల్లిస్తే కానీ మృతదేహం ఇవ్వబోమని అంటున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు.
మాత్రం మాకు క్లియర్ కట్ గా అర్థమైపోయింది. పేషెంట్ తనంతట తానా ఎట్లా చెప్తున్నాడు, నా బాడీ ఆర్గన్స్ తీసుడు, నాకు డౌట్ వస్తుంది, నన్ను ఇక్కడ ఆయననే తీసుకొచ్చిండు, ఆయననే డాక్టర్నే చెప్పిండు, నేను ఫలానా డాక్టర్తో నాకు పరిచయం ఉంది, నేను అక్కడనే చేసుకుంటాను, ఆయన్నే వచ్చిండు. సర్జరీ అయిన తర్వాత ఆయనే చెప్తున్నాడు, ఈ హాస్పిటల్ వాళ్ళు నన్ను చంపేస్తారు, నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి. ఒకటే మాట ఆయన చెప్పినట్టే జరిగింది. ఆఖరికి రోజు చంపేసి పొద్దున మార్నింగ్ సీసీఆర్టీ స్టార్ట్ చేయకుండా మీ బిల్ పెండింగ్ ఉన్నది, క్లియరెన్స్ లేదు, బిల్ కట్టే వరకు మేము సీసీఆర్టీ చేయమంటే ఇది ముఖ్యమంత్రి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఎందుకు చెప్పలేరు మాకు? అంటే you are playing with dead bodies. మాత్రం మాకు క్లియర్ కట్ గా అర్థమైపోయింది.
గచ్చిబౌలి కేర్ హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. మెదక్ జిల్లా నర్సాపూర్కు చెందిన వెంకటేష్ అనారోగ్య సమస్యలతో కేర్ హాస్పిటల్లో చేరారు. అయితే చికిత్స పొందుతూ మరణించారు. వైద్య ఖర్చుల కోసం రోగి బంధువులు ఐదు లక్షల రూపాయలు చెల్లించారు. మరో నాలుగు లక్షల రూపాయలు చెల్లించాలని ఆసుపత్రి యాజమాన్యం డిమాండ్ చేస్తోంది అన్నది బాధితుల ఆరోపణ. డబ్బులు చెల్లిస్తే గానీ మృతదేహం ఇవ్వబోమంటూ అక్కడ యాజమాన్యం చెప్పిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే విషయం తెలుసుకున్న నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితికి సంబంధించి మరింత సమాచారాన్ని హైదరాబాద్ బ్యూరో రమణ అందిస్తారు. రమణ, అసలు ఏం జరిగింది? బాధితుల తరపున బంధువులు ఏం చెప్తున్నారు?
రాజేశ్వరి, అంటే ఎవరైతే క్యాన్సర్ తో వ్యాధితో బాధపడుతున్నటువంటి వెంకటేష్ కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అతన్ని ఐసీయూలో జాయిన్ చేశారు. ముందు ఐదు లక్షలు చికిత్స కోసం చెప్పి తన దగ్గర డబ్బులు తీసుకున్నారు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆ చనిపోయిన సంబంధించిన విషయం కూడా చెప్పకుండా ఒక్కసారిగా రికవరీ అవుతున్నాడని చెప్పి చెప్పారు. కానీ ఒక్కసారిగా అతను చనిపోయాడనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. మేము అసలు ఐసీయూలోకి వెళ్ళి చూసే అవకాశం కూడా మాకు కనిపించేటువంటి విషయాన్ని బాధితులతో ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఆ కమ్యూనికేషన్ విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. అంటే మాకు ఆసుపత్రికి సంబంధించి వైద్యం పై అంటే వైద్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే పేషెంట్ చనిపోయినటువంటి ఒక అనుమానం లేనటువంటి విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం చేస్తారు. దీంతో ఆ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన బంధువులంతా కూడా ఆ ఆసుపత్రిపై దాడి చేశారు. ఆసుపత్రి అద్దాలు కూడా ధ్వంసం చేశారు. ఆ ఈ సందర్భంగా కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డాయి. కానీ పోలీసులు చేరుకుని ఆ పరిస్థితిని అదుపులో తీసుకొచ్చారు. ఆ మిగతా అంటే ఏవైతే ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఉందో నాలుగు లక్షల వరకు ఇవ్వాల్సి ఉంది. ఆ డబ్బులు ఇస్తేనే మృతదేహాన్ని ఇస్తామంటూ కూడా ముందు ఆసుపత్రి యాజమాన్యం చెప్పడం కూడా కొంత ఉద్రిక్త కారణమైంది. అయితే మొత్తంగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతాలక్ష్మి గారు చేరుకోవడం, వారంతా మాట్లాడడంతో కొంత ప్రస్తుతం అయితే ఆ సెటిల్ అయ్యేందుకు చెప్తున్నారు. ఏదేమైనా అంటే ఆసుపత్రి నిర్లక్ష్యం కారణంగానే వెంకటేష్ మరణించినటువంటి ఆరోపణ అయితే బంధువులు చేసిన పరిస్థితి ఉంది. ఆ ప్రస్తుతం అయితే పరిస్థితి పూర్తి అదుపులోకి వచ్చింది. రాజు రాజేశ్వరి,
అంటే జరిగిన ఘటన పైన హాస్పిటల్ యాజమాన్యం ఏం చెబుతోంది? అంటే బాధితుల ఆరోపణ వాస్తవమేనా, లేకపోతే హాస్పిటల్ యాజమాన్యం నుంచి ఎలాంటి సమాధానం వస్తోంది?
అంటే ఆల్రెడీ క్యాన్సర్ తో అతను ఉన్నాడు. ఇంకా వచ్చరికి అతను పూర్తిగా సిక్ అయి ఉన్న పరిస్థితి ఉంది. తమకు సంబంధించి ఆ శాఖలో ప్రయత్నం చేశారనే విషయాన్ని వారు చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ పేషెంట్ బంధువులు చెప్తున్నారు కనీసం చూసే అవకాశం కూడా ఇవ్వలేదు. రోజు అయితే రికవర్ అవుతున్నా అన్నారు. ముందు ఐదు లక్షలు అడ్వాన్స్ కట్టేదాకా అసలు వైద్యం కూడా చేయలేదు. అంత చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారనేటువంటి ఆరోపణ అయితే వాళ్ళు చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ దీని కారణంగానే ఆయన చనిపోయాడు. అయితే ముందు ముందు రోజు మాత్రం చనిపోయి నిన్న మాట్లాడిన సందర్భంలో మాత్రం ఫోన్ లో మాట్లాడించారు. అప్పుడు అతను బాగానే మాట్లాడాడు. మరి అలాంటి వ్యక్తి ఒక్కసారిగా చనిపోవడం ఏంటనేటువంటి ఆందోళన అయితే వారు వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. కేవలం వైద్యుల నిర్లక్ష్యం మూలంగానే అతను చనిపోయినట్టు ఆరోపణ అయితే వారు చేశారు.
Right
దానిలో భాగంగానే ఆసుపత్రిపై మూకుమ్మడిగా బంధువులంతా కూడా దాడి చేయడం అంత తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితికి కారణమైంది. ఆ ప్రస్తుతం అయితే పోలీసులు చేరుకుని ఇటు ఇరు పక్షాన్ని కూడా వారితో మాట్లాడి ప్రస్తుత పరిస్థితి అదుపులో తీసుకొచ్చారు.
right
రాజేశ్వరి.
right thank you Ramana.